ఎన్నికలు మరో కొన్ని గంటలు సమీపిస్తున్న వేళ వైఎస్ విజయమ్మ సీఎం జగన్మోహన్ రెడ్డికి అయితే భారీ షాక్ ఇచ్చారు. మనందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న రాజకీయాలు తట్టుకోలేక ఆమె అమెరికా వెళ్ళటం అయితే జరిగింది. కూతురికి సపోర్ట్ చేయాలో తెలియక, కొడుకు సపోర్ట్ చేయాలో తెలియక, కొన్నాళ్ళు రిలీఫ్ కోసం ఈ రాజకీయాల యొక్క ఒత్తిడిని తట్టుకోలేక ఆమె అయితే ఆమె అమెరికా వెళ్ళటం జరిగింది కదా. రీసెంట్గా ఆమె ఒక వీడియోని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో అయితే ఆమె క్లియర్గా తన కూతురు వైఎస్ షర్మిలకి సపోర్ట్ చేస్తున్నట్లయితే చెప్పడం జరిగింది. తన కూతురు వైఎస్ షర్మిల కడప పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తుందని, ఆమెకి అందరూ వైఎస్ఆర్ అభిమానులు, వైఎస్ఆర్ని అభిమానించే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వైఎస్ షర్మిలకి ఓటు వేయాలని చెప్పేసి ఒక వీడియో ద్వారా చెప్పడం జరిగింది. ఒక రకంగా ఇది సీఎం జగన్మోహన్ రెడ్డికి షాకింగ్ పరిణామం. ఎందుకంటే ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శల కంటే వాళ్ళు ఏమని చేస్తున్నారు, ఆ తల్లిని దూరం పెట్టాడు, చెల్లిని దూరం పెట్టాడు, ఈయన రాష్ట్రాన్ని ఏమి ఉద్ధరిస్తాడని వాళ్ళు ఎప్పటి నుంచో ఒక విమర్శ అయితే చేస్తున్నారు కదా. ఒక రకంగా ప్రతిపక్షాలు చేసే విమర్శలకి సీఎం జగన్మోహన్ రెడ్డి చేస్తున్న చర్యలకి వైఎస్ విజయమ్మ వీడియో ద్వారా అది దానికి బలం చేకూర్చున్నట్లయింది. కరెక్ట్గా ఎన్నికల ముందు వైఎస్ విజయమ్మ ఈ వీడియోని రిలీజ్ చేయడం ద్వారా సీఎం జగన్మోహన్ రెడ్డికి ఒక భారీ షాకింగ్ పరిణామంగా అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఈ యొక్క వీడియో అనేది ఏపీలో ఒక సంచలనాన్ని సృష్టిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎన్నికలకి కరెక్ట్గా ఒక రెండు రోజుల ముందు ఎన్నికలను ఏమాత్రం ప్రభావితం చేస్తుందో చూడాలి. ఏదేమైనా కానీ వైఎస్ విజయమ్మ తీసుకున్న నిర్ణయం అయితే సీఎం జగన్మోహన్ రెడ్డికి భారీ దెబ్బ తగిలేటందుకు అవకాశాలు ఉన్నాయని అయితే తెలుస్తుంది. ఓకే మరి, thank you.